Three, two, one, go!
Hello friends, welcome to my YouTube channel C N C Guru HRUSHIKESH. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకుని వచ్చిన. ఏంటంటే SIEMENS CONTROL మీద మనం అండర్కట్ సైకిల్ ఎలా రాస్తారు, దానికి ఏమేమి ఆప్షన్ ఉంటుంది, దానికి ఎట్లా మనం ఫిలప్ చేయాలి ఈరోజు మనం తెలుసుకుంటాం. వీడియో లాస్ట్లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఫస్ట్ మనం తెలుసుకోవాలి undercut form E cycle. Okay, first మనం అది తెలుసుకుంటాం. ఏంటంటే undercut cycle E PROGRAM ఎట్లా రాస్తారు. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఒక డ్రాయింగ్ చేస్తాం, తర్వాత మనకి ప్రోగ్రామ్ రాసి చూపిస్తా. ఓకే, ఫస్ట్ ఒక డ్రాయింగ్ చేస్తాం చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ డ్రాయింగ్ అనేది మనం చేసుకున్నాం. ఏంటంటే ఈ థర్టీన్ ఎంఎం డైమీటర్ మీద మనకి ఇక్కడ అండర్ కట్ కొట్టాలి. ఓకే, ఈ ఎక్కడ మనకి అండర్ కట్ కొట్టాలి. దీన్ని చేయాలని మనకి ఫస్ట్ సైకిల్ మనం యూజ్ చేస్తారు. ఏంటి అండర్ కట్ ఫర్ ఈ సైకిల్ మనం యూజ్ చేస్తారు. దానికి యూజ్ చేయాలంటే మనకి ఎట్లా యూజ్ చేయాలి, దానికి ఎట్లా యూజ్ చేయాలి ఇది మనం తెలుసుకోండి. ఓకే, ఫస్ట్ దానికి ఈ సైకిల్ మనం రాయాలంటే ఫస్ట్ కొన్ని ఫార్మాట్ మనకి రాయాలి. ఈ సైకిల్ రాయాలంటే ఫస్ట్ మనం ఒక కొత్త ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేయాలి. ఒక ఫైల్ మనం క్రియేట్ చేస్తాం, తర్వాత మనకి ఈ సైకిల్ మనకి కాల్ చేయడానికి అవుతుంది. ఓకే, ఫస్ట్ మనం ఆ కొత్త ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఈ కొత్త ప్రోగ్రామ్ ఫైల్ మనకి క్రియేట్ అయింది. ఓకే, దీనిలో మనకి కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏంటి edit, drilling, turning, contour, milling, various and simulation and execute. Okay, దీనిలో మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ సైకిల్ రాయాలని మనకి ఫస్ట్ కొన్ని ఫార్మాట్ మనం రాయాలి. ఓకే, టూల్ కాల్ చేయాలి, ఏ టూల్ మనం యూజ్ చేయాలి, ఆ టూల్ రాయాలి, హోమ్ పొజిషన్ రాయాలి, అది మనం ఫస్ట్ ఇవ్వాలి. ఓకే, చూడండి నేను G seventy five X zero and Z zero ఏంటి హోమ్ పొజిషన్ ఫస్ట్ మనం రాయాలి. తర్వాత మనకి ఏ టూల్ మనకి ఈ ఆపరేషన్ చేయాలి ఆ టూల్ మనం కాల్ చేయాలి. ఏ హోల్డర్లో మనం పెట్టారో అప్పుడు ఆ నెంబర్ మనం ఇక్కడ రాయాలి. ఏంటి సపోజ్ మనకి ఈ అండర్కట్ చేయాలని మనకి డిఎన్ఎంజి, ఈ బిఎన్ఎంజి, ఈ డిసిఎంజి మనం యూజ్ చేస్తారు. అప్పుడు ఆ ఏ హోల్డర్లో మనకి ఆ టూల్ పెట్టారో ఆ టూల్ హోల్డర్ మనం ఇక్కడ రాయాలి. ఏంటి సపోజ్ మనకి టూల్ నెంబర్ ఫోర్ లో మనకి పెట్టారు, అప్పుడు tool number four and D one రాయాలి, ఆప్షన్ నెంబర్ రాయాలి. తర్వాత జి నైన్టీ సెవెన్ ఎస్ ఈ ఆపరేషన్ చేసినప్పుడు మనకి ఎంత ఆర్పిఎం లో మనకి స్పిండల్ రొటేట్ చేయాలి అది మనం ఇవ్వాలి. మరి ఎట్లా మనకి రొటేట్ చేయాలి అది కూడా ఇవ్వాలి. Okay, S seven hundred and and M zero four. M zero four అంటే ఏంటి, రైట్ హ్యాండ్ టూల్ పెడితే ఎం జీరో ఫోర్ పెట్టాలి, లెఫ్ట్ హ్యాండ్ టూల్ పెడితే లెఫ్ట్ హ్యాండ్ టూల్ పెడితే మనకి ఎం జీరో త్రీ పెట్టాలి. ఓకే, అంటిక్లోవైజ్ అండ్ క్లాక్ వైజ్ మనకి అది మనం ఇవ్వాలి. ఓకే, తర్వాత మనకి జీ జీరో ఎక్స్ ఇక్కడ మనకి స్టార్టింగ్ పాయింట్ మనకి ఇవ్వాలి. మనకి జాబ్ దగ్గరికి రావాలంటే మనకి ఒక డైమీటర్ మనకి ఇవ్వాలి. ఎంత డైమీటర్ ఇవ్వాలి? సపోజ్ మనకి ఈ థర్టీన్ డైమీటర్ మనకి అయిపోయి ఉంటుంది, మనకి వేర్ టూల్లో మనకి సిఎన్ఎంజిలో మనకి అయిపోయి ఉంటుంది. అప్పుడు మనకి రెఫరెన్స్ పాయింట్ మనకి ఎంత మనకి ఎంత ఇవ్వాలి, ఆ రెఫరెన్స్ పాయింట్ మనం ఎంత ఇవ్వాలి. ఇప్పుడు సపోజ్ మనకి థర్టీన్ అయిపోయి ఉంటుంది అనుకుంటే, సపోజ్ మనకి థర్టీన్ కంప్లీట్ అయిపోయింది. ఓకే, ఓన్లీ మనకి ఇక్కడ ఏంటంటే గ్రూపింగ్ మనం చేయాలి, ఈ అండర్కట్ మనం చేయాలి. ఓకే, అప్పుడు ఇక్కడ మనకి ఎక్స్ ఫిఫ్టీన్ జే టెన్ ఏంటంటే మనకి ఈ డైమీటర్ కన్నా ఒక టూ ఎంఎంకి త్రీ ఎంఎం మనం ప్లస్ లో ఉంచుతాం. ఓకే, are J ten లో మనకి ఉంచాలి, ఎందుకంటే మనం ర్యాపిడ్ వస్తాం కాబట్టి మనకి ఇక్కడ కొంచెం సేఫ్టీలో మనకి ఉంచాలి. ఓకే, తర్వాత G zero one J two and P two and M zero seven. ఇక్కడ మనకి అదే పొజిషన్ మీద మనకి జెడ్ మనకి మూమెంట్ చేస్తాం, అక్కడ మనకి కూలాన్ కూడా ఆన్ చేస్తారు. ఓకే, తర్వాత మనకి ఈ సైకిల్ మనకి కాల్ చేయాలి. ఈ అండర్కట్ చేయడానికి మనకి ఆ సైకిల్ మనం కాల్ చేయాలి. ఆ సైకిల్ కాల్ చేయడానికి మనకి హారిజంటల్ సబ్ కీలో మూడు నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేయాలి. ఏంటంటే టర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తాం. ఎప్పుడు మనం దాన్ని క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఈ వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏంటి? Stop removal, groove, undercut, thread and cut off. Okay, ఈ ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. అప్పుడు దీనిలో వర్టికల్ సబ్ కీలో మూడు నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేయాలి. అది మనం ఇప్పుడు మనం క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఈ అండర్కట్ సైకిల్ మనకి ఓపెన్ అవుతుంది. ఏంటి? ఇక్కడ మనకి గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది, గ్రాఫిక్స్ వ్యూ. ఓకే, మరి ఇక్కడ మనకి నాలుగు సైకిల్స్ మనకి ఆప్షన్ మనం చూపిస్తుంది. ఏంటి? Undercut form E, okay, undercut form F, undercut form D I N, undercut thread and cancel and accept. Okay, ఈ ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఫస్ట్ వన్ ఏంటంటే అండర్ కట్ ఫార్మ్ ఈ మనం క్లిక్ చేయాలి. ఎందుకంటే ఈ సైకిల్ మనకి ఫస్ట్ సైకిల్ మనం ఫస్ట్ సైకిల్లో మనకి చేయాలి. ఏంటి? అండర్ కట్ ఫార్మ్ ఈ సైకిల్ మనకి చేయాలి. ఓకే, దాన్ని చేయాలని మనకి దాన్ని మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం ఇది క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఓకే, చూడండి, ఇక్కడ కొన్ని ఆప్షన్స్ చూపిస్తుంది, ఇక్కడ ఒక ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఏం చూడండి, S C F position ఒక బాక్స్ మనకి చూపిస్తుంది. ఇక్కడ మనకి కొన్ని బాక్స్ మనకి చూపిస్తుంది. ఓకే, తర్వాత X zero, Z zero, X one or V X. Okay, ఈ ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. దీనిలో మనకి ఫిగర్ చేస్తూనే ఉంటే ఇక్కడ మనకి ఒక ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఏమి చూడండి, ఇక్కడ మనకి పొజిషన్ సింబల్ మనకి చూపిస్తుంది. ఎట్లా పొజిషన్ మనకి ఉంటుంది, ఇమేజ్ మనకి ఎట్లా ఉంటుంది ఇక్కడ మనకి చూపిస్తుంది. ఏమి ఎట్లా మనకి చూపిస్తుంది. ఓకే, ఇక్కడ మనకి ఎట్లా ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఇక్కడ మనకి అంటే ఈ పొజిషన్ మనకి ఏ ఇమేజ్ పెడతారో ఇక్కడ మనకి ఆ ఇమేజ్ మనకి ఇక్కడ చూపిస్తుంది. ఓకే, ఫస్ట్ మనం తెలుసుకున్నది ఏంటంటే ఎస్సీ. ఎస్సీ మీన్స్ ఏంటి? సేఫ్టీ డిస్టెన్స్. మనకి సేఫ్టీ డిస్టెన్స్ లో పాయింట్ ఫైవ్ కి వన్ అని మనం పెట్టుకోవచ్చు. ఓకే, సపోజ్ మనకి ఇక్కడ పాయింట్ ఫైవ్ పెట్టాం. ఓకే, తర్వాత వచ్చేసి ఎఫ్. ఎఫ్ అంటే ఏంటి? ఫీడ్ రేట్. మనకి ఎంత మనకి కటింగ్ అయినప్పుడు ఎంత ఫీడ్ లో మనకి పోవాలి అది మనం ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ పాయింట్ వన్ ఇస్తారు. ఇక్కడ పాయింట్ వన్ ఇస్తే మనకి ఈ కటింగ్ అయినప్పుడు మనకి పాయింట్ వన్ ఫీడ్ లో మనకి మూవ్మెంట్ అవుతుంది. ఓకే, తర్వాత పొజిషన్. పొజిషన్ ఏంటంటే పొజిషన్ లో మనకు ఒక నాలుగు ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఏమి? Internal, external, front and back. Okay okay ఈ నాలుగు ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఇక్కడ మనకి చూడాలి ఇంటర్నల్ చేయాలి, కి ఎక్స్టర్నల్ చేయాలి, కి బ్యాక్ చేయాలి, కి ఫ్రంట్ చేయాలి. ఓకే, ఇది మనం ఫస్ట్ చూసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఎక్స్టర్నల్ ఇచ్చారు కాబట్టి మనకి ఎక్స్టర్నల్ ఇచ్చారు కాబట్టి మనకి ఇక్కడ ఫస్ట్ మనం క్లిక్ చేస్తారు. ఇప్పుడు మనం ఫస్ట్ క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఈ ఇమేజ్ మనకి ఇక్కడ చూపిస్తుంది. ఓకే, తర్వాత వచ్చేసి ఇక్కడ కొన్ని అండర్ కట్ సైజ్ చూపిస్తుంది. ఏంటి? ఈ వన్ ఇంటూ పాయింట్ టూ, ఈ one into point five, ఈ into two point five into point five, ఈ four into four into point five, ఈ ఫైవ్ ఇంటూ పాయింట్ ఫోర్. ఇట్లా మనకి ఇది అండర్ కట్ సైకిల్ అంటారు. Under cut size, under cut size అంటారు. ఈ సైజులో మనకి ఏది సెలెక్ట్ చేస్తే అది మనం సెలెక్ట్ చేయాలి. ఓకే, సపోజ్ మనకి ఇక్కడ ఫైవ్ ఇంటూ పాయింట్ ఫోర్ అని మనం అండర్ కట్ చేయాలి. అంటే ఫైవ్ ఎంఎం విడ్త్లో మనకి పాయింట్ ఫోర్ డెప్త్ మనం ఇది మనం క్లిక్ చేయాలి. ఓకే, తర్వాత వచ్చేసి ఎక్స్ జీరో. ఎక్స్ జీరో ఏంటి? ఈ ఎక్స్ జీరో అంటే ఈ పాయింట్ మనకి ఈ పాయింట్కి అంటారు ఎక్స్ జీరో.
ఈ పాయింట్ కి ఎక్స్ జీరో అంటారు, ఈ పాయింట్ కి జెడ్ జీరో అంటారు. అంటే ఇక్కడ మనకి X zero and Z zero అంటే ఈ ఫేస్ మనకి జెడ్ జీరో. ఓకే, ఈ ఇది మనకి ఎక్స్ జీరో. ఇప్పుడు ఎక్కడ మనకి ఎంత ఇవ్వాలి, ఈ ఎక్స్ జీరో మనకి ఎంత ఇవ్వాలి. ఇప్పుడు మనం క్లిక్ చేసేది ఏంటంటే five mm into point four, five into point four మనకి ఈ విడ్త్ వచ్చేసి ఫైవ్ ఎంఎం are ఈ డెప్త్ వచ్చేసి పాయింట్ ఫోర్. ఓకే, ఈ పర్సెంట్ మనకి పాయింట్ ఫోర్ ఇచ్చారు కాబట్టి మనకి ఇంక్లూడింగ్ చేయాలి. ఏంటి పాయింట్ ఫోర్, దీనిలో మనకి పాయింట్ ఫోర్. ఓకే, ఎంత అయింది? పాయింట్ ఎయిట్ అయింది. ఓకే, ఈ పాయింట్ ఎయిట్ అయితే అప్పుడు ఈ డైమీటర్ మనకి ఎంత ఇచ్చారు? థర్టీన్. ఓకే, అప్పుడు ఇక్కడ మనకి డైమీటర్ అవుతుంది ఎంత? ఈ డైమీటర్ మనకి ఎంత అవుతుంది? ఇప్పుడు మనకి ఈ థర్టీన్ డైమీటర్ మనకి మైనస్ పాయింట్ ఎయిట్ చేయాలి, అంటే ట్వెల్వ్ పాయింట్ టూ చేయాలి. ట్వెల్వ్ పాయింట్ టూ చేయాలి. ట్వెల్వ్ పాయింట్ టూ ఈ డైమీటర్ ఎంత వస్తుంది అప్పుడు? ట్వెల్వ్ పాయింట్ టూ వస్తుంది. ఓకే, ట్వెల్వ్ పాయింట్ టూ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే ఈ డైమీటర్ మనకి X zero twelve point two వచ్చింది కాబట్టి మనకి ఇక్కడ ఎక్స్ జీరో మనకి ట్వెల్వ్ పాయింట్ టూ అని ఇవ్వాలి, ట్వెల్వ్ పాయింట్ టూ ఇవ్వాలి. ఓకే, తర్వాత జెడ్ జీరో, జెడ్ జీరో ఏంటి? ఈ పాయింట్ కి జెడ్ జీరో అంటారు, ఈ పాయింట్ కి జెడ్ జీరో అంటారు. ఇప్పుడు జెడ్ జీరో మనకి ఎంత ఇచ్చారు? ఇక్కడ మనకి ఈ ఫేస్ నుంచి మనకి ఈ ఫేస్ కి ఎంత ఇచ్చారు? ట్వంటీ. ఇక్కడ మనకి మైనస్ ట్వంటీ అని ఇవ్వాలి. X twelve point two and Z మనకి మైనస్ ట్వంటీ ఇవ్వాలి. ఓకే, తర్వాత ఎక్స్ వన్, ఎక్స్ వన్ అంటే ఏంటి? ఈ పొజిషన్ కి ఎక్స్ వన్ అంటారు, ఈ పొజిషన్ కి ఎక్స్ వన్ అంటారు. ఈ డైమీటర్ మనకి ఈ డైమీటర్ కి మనకి ఈ డైమీటర్ మనకి ఎక్స్ వన్. ఓకే, ఈ ఎక్స్ వన్ ఎంత డైమీటర్ ఇచ్చారు మనకి? థర్టీన్. ఇక్కడ మనకి థర్టీన్ అని ఇవ్వాలి, థర్టీన్ పాయింట్ జీరో ఇవ్వాలి. ఓకే, తర్వాత విఎక్స్. ఈ విఎక్స్ అంటే ఏంటి? విఎక్స్ అంటే క్రాస్ ఫీట్ డైమీటర్. మనకి ఈ అండర్కట్ అయిన తర్వాత మనకి ఎంత పైకి పోవాలి, మనకి ఎంత పైకి పోయి మనకి బయటికి రావాలి, అది మనం ఇక్కడ మనకి ఇవ్వాలి. ఎంత? ఇప్పుడు సపోజ్ మనకి ఇక్కడ థర్టీన్ ఎంఎం నుంచి మనకి అవుతుంది కాబట్టి మనకి ఇది స్ట్రేట్ మనకి థర్టీన్ ఉంటాయి కాబట్టి మనకి దీనిలో మనకి టూ ఎంఎం త్రీ ఎంఎం పైకి వచ్చి మనకి బయటికి రావాలి. ఎందుకంటే మనకి ఇక్కడ ఈ డైమీటర్ మనకి టచ్ కాకుండా. ఓకే, అప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ థర్టీన్ ఇచ్చారు కాబట్టి మనకి ఒక త్రీ ఎంఎం మనం పైకి ఇస్తారు. ఓకే, ఇక్కడ మనకి విఎస్ లో మనకి సిక్స్టీన్ ఎంఎం ఇవ్వాలి. అప్పుడు ఈ అండర్ కట్ అయిన తర్వాత ఇక్కడ పైకి మనకి సిక్స్టీన్ వచ్చి మనకి బయటకు వస్తుంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ సైకిల్ మనకి ఫిలప్ చేసిన తర్వాత, ఈ ఆప్షన్ మనం ఫిలప్ చేసిన తర్వాత మనకి వర్టికల్ సబ్ కీలో ఎయిట్ నెంబర్ మనం క్లిక్ చేయాలి. ఏంది మనకి అసెప్ట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తారు. అది మనం ఇప్పుడు మనం క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఇక్కడ షార్ట్ కట్ లో మనకి ఈ ఆప్షన్ మనం ఈ షార్ట్ కట్ లో మనకి చూపిస్తుంది. ఏంటి cycle nine forty twelve point two minus twenty thirteen point zero sixteen point zero point five point one మనకి ఈ షార్ట్ కట్ లో మనకి చూపిస్తుంది. ఓకే, ఈ మొత్తం ఆప్షన్స్ మనకి ఇక్కడ షార్ట్ కట్ లో చూపిస్తుంది. తర్వాత మనకి ఈ సైకిల్ అయిన తర్వాత ఆటోమేటిక్ మనకి పైకి వెళ్ళిపోతుంది. ఏంటంటే మనకి ఇక్కడ సేఫ్టీ ఉన్నాయి కాబట్టి మనకి కటింగ్ అయిన తర్వాత మనకి ఇక్కడ పైకి వెళ్ళిపోతుంది. ఓకే, పైకి వెళ్ళిపోయిన తర్వాత మనకి అదే పొజిషన్ మీద మనకు బయటికి వస్తారు ఆర్ కూలర్ మనం బంద్ చేయాలి. ఏమి G zero Z ten and M zero nine మనకి అదే పొజిషన్ మీద జెడ్ టెన్ మన బైక్ ప్లస్ వస్తారు. Okay, or M zero nine మనకి అక్కడ కూలర్ ఆఫ్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తర్వాత ఎం జీరో ఫైవ్ మనకి అక్కడ స్పిండల్ మన రొటేట్ బంద్ చేయాలి. ఓకే, తర్వాత మనకి హోమ్ పొజిషన్ పోవాలి. G seventy five H zero and Z zero మనకి తర్వాత మనకి స్పిండల్ ఆఫ్ చేసిన తర్వాత మనకి హోమ్ పొజిషన్ పోవాలి. ఓకే, తర్వాత మనకి ఎం థర్టీ ఇవ్వాలి. ఓకే, మనకి అక్కడ ప్రోగ్రామ్ ఏం చేయాలి. ఈ మొత్తం ప్రాసెస్ మనకి రాస్తేనే మనకి ఈ అండర్కట్ మనకి చేయడానికి అవుతుంది. ఓకే, ఈ సైకిల్లో ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేసి అడగవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. వీడియో లాస్ట్ చూడడానికి ధన్యవాదాలు.